అతిపెద్ద సర్వే జరుగుతుంది. ఆ సర్వేకి సంబంధించిన క్వశ్చన్ అడుగుతున్నాను, కంపల్సరీగా కామెంట్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu CM, Jagan CM. NTR జిల్లా tdp లో గొడవలకు సంబంధించి అధిష్టానం సీరియస్గా దృష్టి సారించింది. విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని, తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మధ్య చెలరేగిన వివాదం చాలా దూరం వెళ్ళింది. తన వద్ద రూపాయలు 500 కోట్లు తీసుకున్నాడని కొలికపూడి ఆరోపణలతో tdp ఉలిక్కిపడింది. ఈ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా పార్టీకి నష్టం తెచ్చేలా ఉందని అధిష్టానం అప్రమత్తమైంది. ఈ మేరకు tdp క్రమశిక్షణ కమిటీ కొలికపూడి, కేశినేని చిన్ని పిలిపించుకుని మాట్లాడింది. పలు అంశాలపై ఇద్దరి నుంచి వివరాలు తీసుకుంది. తాజాగా చంద్రబాబు నాయుడికి ఇచ్చిన నివేదికలో కొలికపూడి శ్రీనివాస్దే తప్పని నిర్ధారించడం గమనార్హం. ప్రధానంగా కొలికపూడి బహిరంగంగా మాట్లాడడాన్ని tdp క్రమశిక్షణ కమిటీ సీరియస్గా తీసుకున్నట్లు కనిపిస్తుంది. రూపాయలు 5 కోట్లు తన నుంచి చిన్ని తీసుకున్నారని కొలికపూడి ఆరోపించడం సామరస్యం కాదని కమిటీ సభ్యులు అభిప్రాయం. పైగా ఆధారాలు చూపలేదని వారు నిర్దేశించినట్లు సమాచారం. కొలికపూడి శ్రీనివాసరావు డబ్బును సంబంధించి ఆరోపణలు చేయడమే సామరస్యం కాదని నేరమేత. ఇక అదే నిజమైతే ఏమనాలి? కేశినేని చిన్నికి డబ్బు పంపడానికి సంబంధించిన బ్యాంక్ లావాదేవీలను కొలికపూడి బహిరంగపరిచిన సంగతి తెలిసిందే. వాటిని మించి ఆధారం ఏం కావాలో tdp క్రమశిక్షణ కమిటీకే తెలియాలి. ఇంతవరకు కేశినేని చిన్ని రూపాయలు 5 కోట్ల ఆరోపణలపై ఏమీ మాట్లాడలేదు. ఎంతసేపు చంద్రబాబు, లోకేష్ tdp కి వీరాభిభక్తులని పొగుడుతూనే పార్టీ నీడలో సురక్షితంగా ఉన్నారు. పైగా కుల బలం ఉండనే ఉంది. క్రమశిక్షణ కమిటీ తీరు చూస్తే రూపాయలు 5 కోట్లు తీసుకోవడం కంటే ఆ నిజాన్ని బహిరంగంగా చెప్పడాన్ని సీరియస్గా తీసుకున్నట్లు కనిపిస్తుంది. ఇలాగైతే తప్పు చేసిన వాళ్ళందరికీ క్రమశిక్షణ కమిటీ ఓ దారి చూపించినట్లుగా ఉంది. చంద్రబాబు, లోకేష్ను పొగుడుతూ ఉండండి, మీరేం చేసినా పర్వాలేదు సంకేతాలను ఇవ్వడం చర్చనీయాంశమైంది.